నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. కలియుగంలో kalki avatar వస్తుంది. kalki avatar వచ్చిన తరువాత ఈ కలిని మొత్తం అంతం చేసి కలియుగం అంతం అవుతుంది అని అంటారు. అయితే కలియుగం ఎప్పుడు అంతం అవుతుంది? kalki avatar ఆల్రెడీ వచ్చింది అని కొందరు అంటున్నారు, ఇప్పుడు వస్తుందని కొందరు అంటున్నారు, ఇప్పుడే అంతం అని ఇంకొందరు అంటూ ఉంటారు. ఇలాంటివన్నీ చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అయితే కలియుగం గురించి, kalki avatar గురించి ఇవాళ మనం పూర్తిగా మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఓం స్వరూప్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శుభం అమ్మ.
కలియుగం అంతం అయ్యేటప్పుడు kalki avatar వస్తుంది. కలి మొత్తం కూడా ప్రభావించినప్పుడు kalki అవతారంతో వచ్చి ఈ చర్యలన్నీ కూడా అంతం చేసి ఒకటేసారి కలియుగాన్ని అంతం చేస్తారని అంటూ ఉంటారండి. అయితే ఇది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎంతవరకు నిజం?
అమ్మ,
యువతరంలో ఫస్ట్ వచ్చే క్వశ్చన్ కానీ, అసలు దేవుణ్ణి నమ్మని వాళ్ళలో కానీ ఫస్ట్ వచ్చే క్వశ్చన్ అసలు ఎప్పుడు వస్తుంది, అసలు ఇది నిజమా అనేది క్వశ్చన్ మార్క్ అండి. మీరేం చెప్తారు?
కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు దాని యొక్క కాలం. ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఉగాదికి ఐదు వేల ఒక వంద ఇరవై ఐదవ సంవత్సరం వచ్చింది. ఈ మహాభారతం చివర్లో వీళ్ళ యొక్క పంచపాండవుల యొక్క ప్రయాణానికి ముందర పరీక్షిత్ స్వామి రాజుగారు ఆ టైంలో ముప్పై ఆరు సంవత్సరాలు పాలన జరిగింది కృష్ణుడి తర్వాత కూడా.
కృష్ణుడి తర్వాత
కృష్ణుడి యొక్క జీవనము నూట ఇరవై ఆరు సంవత్సరాల ఎనిమిదిన్నర రోజులని తెలుస్తోంది డీటెయిల్డ్గా. మహాభారతంలో కూడా ఉంది. కృష్ణ పర్వంలో చూస్తే మనకి దాని ఇంకా విశేషంగా తెలుస్తాయి. అయితే ఈ యొక్క స్వర్గారోహణము ఈ యొక్క పాండవులు పరీక్షిత్ స్వామి వారికి అన్నీ అప్పచెప్పి వెళ్ళిపోవడం జరిగింది. అది కూడా వారి ప్రయాణము, అది ఒక వేరే ఘట్టము. కానీ ఇక్కడ ఆ టైంలోనే ఇదంతా కలియుగం ఎంటర్ అయిపోయింది కాబట్టి ఇక మనం ఉండలేమనేటువంటి అర్థం చేసుకొని ఈ పాండవులు ఆ యొక్క ప్రయాణాన్ని నిర్ణయించుకుంటారు. ముప్పై ఆరు సంవత్సరాలు అప్పుడు పాలన జరిగింది. ఆ కలి ప్రవేశము కలి ఎలాంటి వాటిలో బలంగా ప్రవేశిస్తాడు అంటే చెడు ఆలోచనలు, చెడు చేష్టలు, అలాగే ఈ యొక్క మధు పానాలు, ఇలాంటివి కొన్ని దుష్ట ఆలోచనలు ఏవైనా కూడా ఏ టు జెడ్ అనుకోండి, విడివిడిగా చెప్పడం బాగుండదు.
హ్మ్. హ్మ్.
అన్నీను చెడు ఆలోచనలు ఏ ఉన్నా కూడా ప్రవర్తనలు అందులో ఆయన ప్రవేశించి బలం పుంజుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అందుకనే విజ్ఞానంతో, విజ్ఞతతో, భగవంతుడిచ్చేటువంటి శక్తితో మనం వాటికి లోబడకుండా కలికి కలియుగం కలి ప్రవేశం మన ఫోర్స్ మన మీద లేకుండా, ప్రభావం లేకుండా మనం నిత్యము ధ్యానము, నిత్యము పూజా విధానము చేస్తే దాని నుంచి రక్షింపబడతాం.
హ్మ్.
ఇందులో సందేహం లేదు.
ఓకే.
ఎందుకంటే చెడు అనేటువంటిది లేనే లేదు కదా, ఆలోచనలు లేవు, అలవాట్లు లేవు, ఏదీ లేదు, చెడు చూపు కూడా లేదు కదా.
చేతల్లోనూ లేకపోతే హ్మ్.
ఎప్పుడు మంగళ స్వరూపంగా మనం ఆలోచిస్తాం.
హ్మ్.
అందుకని అప్పుడు ఈ కలి ప్రవేశము ఈ విషయాల్లో, జంతు బలులో
హ్మ్.
ఇంకా చాలా ఉన్నాయి, ఒక అరవై డెబ్భై చెప్పచ్చు. అందుకనే ఒక మాటలో చెడు ఆలోచనలో అన్నాను నేను. ఏ ఆలోచన చెడు చేసినా అందులో కలి మంచి బలవంతుడిగా ప్రవేశిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలి ప్రవేశించినట్టే లెక్క. ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఒకటి, మరి దానికి ముందర ముప్పై ఆరు సంవత్సరాలు ఒకటి, ఇంచుమించుగా ఒక రెండు మూడేళ్ళు అటు ఇటు కొంతమంది లెక్కల్లో తేడాలు వచ్చినా ఇది నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు మార్పు ఉండదు, ఒప్పుకోవాల్సిందే ఏ భాషలో అయినా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఐదు అయింది, ఇది సత్యమే, పండగ చేసుకుంటున్నాం కాబట్టి. ఇంకా అంత ఉంది. ఇది మొదటి పాదము, ఇది ప్రథమ పాదంలో ఉన్నాము.
హ్మ్.
నాలుగు లక్షల ముప్పై రెండు డివైడెడ్ బై ఫోర్ చేసుకున్నా పర్వాలేదు.
హ్మ్.
ఇందులో ధర్మం నశిస్తుంది, చాలా మంచి అనేటువంటిది ఉండదు. ఇవన్నిటికీ అధిగమించి మనం క్షేమంగా ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు దైవ చింతన చేసిన వాళ్ళకు మాత్రమే.
హ్మ్. హ్మ్.
కలి ఏమీ దరికి రాడు, కలేమి చేయలేడు. ఎందుకంటే దైవాన్ని దెబ్బలాడి దైవంతో పోటీ పడిగే శక్తి కలికి లేదు. ఈ కలి ప్రవేశం వేరు, ఈ కలి వేరు.
ఇప్పుడు
సాక్షాత్ విష్ణు అంశతో విష్ణు అవతారం రాబోయే kalki avatar అది.
ఇప్పుడు నిజంగానే ఆ kalki avatar అనేది మనం చూడబోతామా?
అంటే చూడబోతామా అంటే అంటే ఏం లేదు.
ఆ కలి అంతంలో అంటారా?
ఇప్పుడు మనకు ఉండే ఈ యొక్క శరీర సౌలభ్యం లేదు, ఆ రెసిస్టెన్స్ దీనికి లేదు.
హ్మ్.
యావరేజ్ సిక్స్టీ టు సెవెంటీ ఇయర్సే బ్రతుకుంది ఇప్పుడు, ఈ ఫుడ్ తింటూ, ఈ శక్తి లేని ఆహారం తింటూ.
హ్మ్. అవును. హ్మ్.
అందులో మనం అరవై ఏళ్ళు అనుకోండి, ముప్పై ఏళ్ళు నిద్రలోనే పోయాయి. ఆ ముప్పై ఏళ్లలో మరి పదిహేను ఇరవై ఏళ్ల దాకా వాడికి చదువు సంధ్య ఇవన్నీ అయిపోయి ఇంకా లైఫ్లో నా లెక్క ప్రకారం ఆరు నెలలు మాత్రమే, నూట ఎనభై రోజులు మాత్రమే మీరు కరెక్ట్గా కేటాయించడానికి అవకాశం ఉంటుంది ఏకాగ్రతతో భగవంతుడిని ధ్యానం చేయడానికి.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఇంకా మొత్తం కూడా చెయ్యొచ్చు, కానీ ఇంత ఒడిదుడుకుల్లో కూడా అప్పుడు కాస్త అప్పుడు కాస్త అప్పుడు కాస్త చేస్తే ఓ లైఫ్లో ఒక ఆరు నెలలు ఏడు నెలలు కంటే ఎక్కువ చేయలేడు. అదే మీరు నిర్ణయం తీసుకొని చేస్తే జీవితాంతం చెయ్యొచ్చు.
హ్మ్.
అప్పుడు ఇంకా మీరు సర్వము సిద్ధి పొందొచ్చు, అన్నిటి నుంచి రక్షింపబడచ్చు. ఇది అయితే ఈ నాలుగు భాగాలు చేసినటువంటి దీంట్లో చివర్లో ఆ స్వామి రావడం, ఆ యొక్క అశ్వం మీద మంచి ఆయుధాలు తీసుకొని రావడం, kalki అవతారంలో అందరినీ ఏమేమి శిక్ష వేయాలో వేయడం, ఇదంతా సమాప్తి చేయడం, మళ్ళీ సృష్టి మొదలవ్వడం, ఇవన్నీ జరుగుతాయి, జరిగి తీరుతాయి.
హ్మ్.
మన పురాణాలు, మన వేద వాంగ్మయంలో అక్కడక్కడ ఈ ఉపనిషత్తుల్లో ఇవన్నీ కూడా మనం చెప్పిన కొన్ని మాటల ఆధారంగా ఈ యుగాలు ఇవన్నీ చూస్తే ఇది చివరిది.
రాసి ఉంది.
ఇప్పుడు తొందరగా అంతం కాదు, ఇంకా మార్పు.
అయితే జనాల్లో ఉండే ఇది పుకార్లు పుకార్లు మాత్రమే.
ఇంకోటి వాళ్ళకి
కరోనా వచ్చినప్పుడు అన్నారు ఇదే అంతము అని చెప్పి, ఇప్పుడు మళ్ళీ అన్నారు ఇదే అంతము.
ఇప్పుడు అంతము కాదు, ఆరంభంలో ఉన్నాం, మొదటి పాదంలో ఉన్నాం.
హ్మ్. ఆరంభం. ఓకే. హ్మ్.
నాలుగు లక్షల ముప్పై రెండు డివైడెడ్ బై ఫోర్ అంతే, సింపుల్.
ఫోర్. హ్మ్.
ఇంకొకటి విచ్ ఇంకొక విశేషం ఇక్కడ చెప్పాలి. ప్రతి మానవుడు రోజు కూడాను ఈ శరీరంలోంచి నిద్రపోయే టైంలో ప్రతి thought to thought between interval ఉంది.
హ్మ్.
అప్పుడు ఆత్మ ఈ బాడీలోంచి బయటకు వస్తుంది.
హ్మ్.
అది చనిపోదు, ఈ శరీరం పోదు.
హ్మ్.
అది స్వప్నావస్థలో, సుషుప్తావస్థలో మనం రాత్రి పడుకుని నాలుగు అవస్థలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే నిద్రపోయినప్పుడు కలలు వచ్చేవన్నీ కూడా అప్పుడే.
అవన్నీ మీ ఆత్మ ప్రయాణాలు, క్రియేషన్స్.
ఓకే.
అవి ఎక్కడో పోయి మీరు హెలికాప్టర్ నడిపినట్టు, మోడీతో షేకండ్ తీసుకున్నట్టు, లేకపోతే రామారావు గారు ఇంకెవరో సినిమా వాళ్ళు ఏదో
ఆ! <chuckles> సబ్ కాన్షియస్‌లో మనకుండే థాట్స్ వల్ల ఇది జరుగుతది అని అంటారు కదా!
థాట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హ్మ్.
మన థాట్సే కదా. You are the creator, you are the destroyer.
హ్మ్.
మనమే దాన్ని క్రియేట్ చేస్తున్నాం. ఆత్మ ఈ బాడీని డైలీ నాకు తెలిసినంత వరకు ఎయిట్ టు థర్టీన్ టైమ్స్ ఈజీగా బయటకు వెళ్తుంది డైలీ.
హ్మ్. హుహు.
ఈ బాడీని వదిలేస్తుంది. నైట్లో అయితే చాలా బ్రహ్మాండంగా వదులుతుంది, పొద్దున పూట కష్టం.
హ్మ్.
కానీ ఎక్కడ పడితే అక్కడ మరి బాడీ వచ్చి పడిపోతుంది కదా.
<laughs> ఎప్పుడో శరీరం వదిలేసినప్పుడు వెళ్ళే ఆత్మ ఎవ్రీడే కూడా వెళ్ళి వస్తూ ఉంటుంది థర్టీ డేస్.
ఇది గమనించేస్తే మీకు తెలుస్తుంది. దీన్ని మీకు టెక్నిక్ చెప్తా.
హ్మ్.
నిద్రపోయినప్పుడు మీ ఆత్మ ప్రయాణాలు చేస్తూ ఉంటుంది, అది చూడండి. అప్పుడు అది ఎక్కడికి వెళ్ళింది ఏమిటో అనేది గుర్తుండదు. పొద్దున ఏదో కొన్ని ఇంపార్టెంట్ అయితే గుర్తుంటాయి, లేకపోతే లేదు.
హ్మ్.
ఆ టైం అంతా కూడా పొద్దున్న నాలుగు గంటల వరకు ఐదు గంటల వరకు చూడండి, రకరకాల అనుభవాలు వస్తాయి.
హ్మ్.
కొంతమందికి ఒక పదిహేను ఇరవై రోజులు జరగబోయేది కూడా స్వప్న రూపంలో వాళ్ళకి నిదర్శనం వస్తుంది.
ఎందుకంటారు గురూజీ? ఇట్లెందుకు కనిపిస్తది కొందరికి ముందే?
అంటే ఆ సోల్ రికలెక్ట్ చేసుకోవడం, సోల్ అనలైజ్ చేసుకుంటూ ఉంటుంది, అది చూడగలుగుతుంది భవిష్యత్తుని.
హుహు. హ్మ్.
అంతే, అది గొప్పది కదా, శక్తివంతం కదా అది.
హ్మ్.
ఆ శక్తి ద్వారా అది చూడగలుగుతుంది, చేయగలుగుతుంది, తెలుసుకోగలుగుతుంది, చెప్పగలుగుతుంది.
హ్మ్.
తప్పకుండా. కానీ ఇవన్నిటికీ కూడాను సాధన ముఖ్యం, ఏకాగ్రత ముఖ్యం. అప్పుడు మీకు డైలీ మాత్రం బాడీలోంచి ఆత్మ వెళ్ళడం మీరు గమనిస్తే తెలుస్తుంది.
హ్మ్.
దాన్ని సిల్వర్ కార్డ్ అంటాం.
హ్మ్.
సిల్వర్ కార్డ్ అని కంటికి కనబడినటువంటి సన్న తీగ ఒకటి కంటికి సూక్ష్మాతి సూక్ష్మమైన. మీరు ఎన్ని యూనివర్స్లోకి వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, అది ఉంటుంది. ఆ సిల్వర్ కార్డు కట్ అయితేనే ఇంకా ఆత్మ ఇక్కడ మళ్ళీ రాదు, ఈ శరీరంలోకి రాదు.
హ్మ్. హ్మ్.
దాని ప్లానింగు అది వేరుగా ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే అప్పుడు ఆ సిల్వర్ కార్డు ఉన్నన్ని రోజులు ఆత్మ అనుసంధానం ఉంటుంది, తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక పువ్వుని కదిపినా చంద్రమండలం ఇంకా సూర్యమండలం ఇంకా ఏ మండలం కన్నా వెళ్ళండి, అక్కడ ఒక వస్తువు ఒక కదలిక ఈ కదలిక అవుతుంది.
హ్మ్.
విశ్వమంతా ఒకటి కాబట్టి అంతగా మనం లీనత్వం చూడగలుగుతాం, పరికించగలుగుతాం, దాంట్లో సందేహం లేదు.
హ్మ్. హ్మ్.
మీ అందుకనే మన పూర్వీకులు ధ్యానం ధ్యానం అంటారు, కృష్ణ కాన్షియస్ అంటారు, బుద్ధ కాన్షియస్ అంటారు. ఇప్పుడు చూడండి వాళ్ళందరూ ధ్యానం ఎందుకు చేస్తున్నారు? దలైలామా లాంటి వాళ్ళు, వాళ్ళ టిబెటియన్సు, చైనీసు, రకరకాల జపనీసు ఎందుకు చేస్తున్నారు? అది అల్టిమేట్, ఇంకా దాని తర్వాత లేదు. మన్ని మనం తెలుసుకోవడానికి అదే మార్గం.
హ్మ్.
బీజాక్షరాలతో, బీజాక్షరాలు లేకుండా, ఏక బీజాక్షరంతో, మౌనంగా రకరకాలుగా చేసి మొత్తానికి నదీనాం సాగరో గతి, ఏదైనా మరి సముద్రంలో కలవడం, ఇది మామూలుగా మనం అర్థమైన భాషలో ఏదైనా భగవంతుడు చేరడం కోసమే. అవతారాలు కానీ దేవుళ్ళు కానీ ఏదైనా కూడాను మనం పొందడం కోసం, వారి యొక్క అనుగ్రహాన్ని మనం ప్రాప్తి జరగడం కోసం ఈ సాధనలు.
మా ప్రేక్షకుల కోసం చాలా మంచి విషయాలు ఇవాళ తెలియచేసినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు గురూజీ. నమస్కారం.
శుభం తల్లి.